ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 26వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఈ వ్యక్తిని దూరం పెడితేనే బాగుపడతారు. అయితే ఏ వ్యక్తిని మీరు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. మీరు దూరం పెట్టడం వల్ల మీరు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఆ వ్యక్తి వల్ల మీకు ఉత్పన్నమయ్యే సమస్య ఏంటి, ఎందుకు వారిని దూరం పెట్టాలి, అలాగే మిగిలిన అంశాలు Tula rasi వారికి ఏప్రిల్ 26వ తేదీ శనివారం రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఈ Tula rasi వారిలో అధికంగా కనిపిస్తుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే జీవితంలో ఎటువంటి క్లిష్ట పరిస్థితులనైనా సరే అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 26వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక మీరు చాలా కాలం నుండి ఒక వ్యక్తితో క్లోజ్గా ఉంటున్నారు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం ఆ వ్యక్తి వల్ల మీకు ఒక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు, బంధువుల్లో ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే ఆ వ్యక్తి వల్ల మీరు ఈరోజు ఒక పెద్ద సమస్యను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. వారికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో అనవసరమైన గొడవల్లోకి తలదూరుస్తారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని పోలీసులతో వాగ్వాదానికి దిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి.
ఈ రోజు దినఫలాల ప్రకారం ఇటువంటి అంశంలో తులారాశి వ్యక్తులు జాగ్రత్త పడకపోతే పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే ఉన్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. ఇదివరకు ఎటువంటి ఉద్యోగం లేకుండా నిరుద్యోగులుగా ఉన్న తులారాశి వ్యక్తులు కావచ్చు, లేదా ఏదైనా ఉద్యోగం చేస్తూ దానిలో సంతృప్తి లేక మీరు మరొక అవకాశం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు కావచ్చు. కానీ మీరు అనుకున్నది మాత్రం ఖచ్చితంగా ఈరోజు సాధించగలుగుతారు. ఒక చక్కటి అవకాశాన్నైతే అందిపుచ్చుకోబోతున్నారు. ఆ అవకాశం మీకు ఖచ్చితంగా మేలు చేసేదిగా ఉండబోతుంది. భవిష్యత్తులో శుభప్రదమైన ఫలితాలనైతే అనుగ్రహించబోతుంది. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలైతే ఈరోజు తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈరోజు సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. భాగస్వామ్య పెట్టుబడులు కావచ్చు, లేదా భాగస్వామ్య ఒప్పందాలు, స్థిరాస్తి ఒప్పందాలు, ఇటువంటి విషయంలో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునేవారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశివారు ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ఏదైనా ఆదాయ మార్గాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే ఇదివరకు ఒక్క ఆదాయ మార్గం కూడా లేనివారు కావచ్చు, లేదా మరొక ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తున్నవారు కావచ్చు. కానీ ఒక ఆదాయ మార్గమైతే ఈరోజు మీ ముందుకు రాబోతుంది. అది సైడ్ బిజినెస్ కావచ్చు, పార్ట్ టైం జాబ్ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏదైనా కావచ్చు. కొన్ని రకాల పెట్టుబడుల కారణంగా మీరు అధిక లాభాలు పొందటం కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మరొక ఆదాయ మార్గాన్నైతే తులారాశి వ్యక్తులు అందిపుచ్చుకుంటారు. విదేశాల్లో ఉండి స్వదేశాలకు తిరిగి రావాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఒక చక్కటి ఆఫర్నైతే ఇక్కడ అందిపుచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే విదేశాల్లో ఉన్నారు, స్వదేశంలో ఒక మంచి అవకాశం వస్తే ఇక్కడికే షిఫ్ట్ అవ్వాలనే భావనను కలిగి ఉన్నారు. అటువంటి వారికి స్వదేశంలో ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఉపశమనం అయితే లభించబోతుంది. అప్పులు చేసి వాటిని తీర్చలేని స్థితిలో మీరు ఉన్నట్లయితే ఈరోజు మీకు ఒక ఆలోచన తట్టడం కూడా జరుగుతుంది. అంటే ఆ యొక్క అప్పులను ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి అనే దాని గురించి ఒక ఆలోచన తట్టే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు రాజకీయ రంగంలో ఉన్న వారికి శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. రాజకీయ జీవితం గురించి మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసేదిగా ఉండబోతుంది. రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి మీరు చాలా అనుకూలమైనటువంటి ప్రణాళికలైతే రచించుకోబోతున్నారు. ఆ ప్రణాళికలు భవిష్యత్తులో మీకు చాలా మంచి పరిస్థితులను కలగజేస్తాయి. మీరు అందలం ఎక్కే స్థితిలోకి కూడా వెళ్తారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా రోజులుగా వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలతో బాధపడుతున్నారో ఈరోజు కాస్త ఉపశమనం లభించబోతుంది. భార్యాభర్తలకి గొడవల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యవర్తులు ఒకరు మీ దగ్గరికి వచ్చి మీ ఇరువురి మధ్య కూర్చుని మీ యొక్క గొడవను సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ కారణంగా మీరు మనసు విప్పి మాట్లాడుకుంటారు. ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకుంటారు. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు. ఈ విధంగా మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకొని వాటిని ఖచ్చితంగా క్లియర్ చేసుకుని తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే తులారాశి వ్యక్తులు ఈ మధ్య కాలంలో ఏదైనా నూతన పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్నట్లయితే, లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. తోబుట్టువులకి కావచ్చు, తోడి కోడళ్ళకి కావచ్చు, ఇతరత్రా కుటుంబ సభ్యుల్లో ఎవరితో అయినా సరే ఒకరితో ఈ యొక్క తులారాశి వ్యక్తులకి చిన్న అంశంలో గొడవ స్టార్ట్ అయి అది పెద్దగా మారే ప్రమాదం అయితే కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ విధంగా తులారాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఏప్రిల్ 26వ తేదీ శనివారం అనేది ఉండబోతుంది. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చాలా కాలంగా సన్నిహితంగా ఉంటున్నటువంటి ఒక వ్యక్తి వల్ల అనవసరమైన గొడవల్లోకి తలదూర్చి పోలీసులతో వాగ్వాదం జరిగి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కనిపిస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం వారిని దూరం పెట్టడం లేదా ఇటువంటి అంశంలో జాగ్రత్తగా ఉండటం మీకు చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. అయితే తులారాశివారు శివారాధన చేసుకోవటం ద్వారా ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. శివరామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే సూర్యారాధన కూడా మీకు మేలు చేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెంతో శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఏప్రిల్ 26వ తేదీ శనివారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఏ వ్యక్తిని మీరు దూరం పెడితే బాగుపడతారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.